పంచాయతీలలో జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి వంద రోజులు పని దినాలు కల్పించాలని ఏపీడీ గాయత్రిదేవి సూచించారు నెల్లూరు జిల్లా కల్వాయి మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆమె మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు వారికి పలు సూచనలు సలహాలు చేశారు ఈ సందర్భంగా ఏపీడీ గాయత్రిదేవి మాట్లాడుతూ కల్వాయి మండలంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి లేబర్ బడ్జెట్ రెండు లక్షల యాభై వేలు పని దినాలు నిర్దేశించి ఉన్నారన్నారు ఇప్పటికీ తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై పని దినాలు చేశారని మిగిలిన పని దినాలను వీలైనంత త్వరగా క్షేత్రస్థాయిలో సహాయకులు నిర్దేశించిన లక్ష్యాన్ని పూర్తి చేయాలని సూచించారు ప్రస్తుతం మూడు వందల ఏడు రూపాయలు కూలి రేటు వస్తుందని పని చేసే ప్రతి గ్రామంలో డిమాండ్ తీసుకుని పనులు చేయించి పని ప్రదేశాలను అధికారులు పరిశీలించి కొలతల ప్రకారం కూలి ఇవ్వాలని తెలిపారు ఈ కార్యక్రమంలో ఏపీఓ సునీల్ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు సిబ్బంది పాల్గొన్నారు Thank you.

ఈరోజు మండలం నందు కలు ఎంజిఎన్ఆర్జీ అమలు తీరుపై ఫీల్డ్ ఎస్టెన్స్ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది ముఖ్యంగా ఇరవై నిర్వహణ సంవత్సరానికి కలువాయి మండలంలో పన్నెండు నెలలకు కాను లేబర్ బడ్జెట్ రెండు లక్షల యాభై వేలు పని దినాలు కల్పించవలసిందిగా లక్ష్యం నిర్దేశించున్నారు దీనికి కానీ ఇప్పటిదాకా తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు పది చేస్తున్నారు మనకి ముఖ్యంగా వర్కింగ్ సీజన్ అనేది ఆగస్టు దాకా ఉంటుంది కాబట్టి అందరూ క్షేత్ర సహాయకులు కూడాను ప్రతి వారము పని కోరున్న ప్రతి ఒక్కళ్ళు కూడా డిమాండ్ పెట్టించి ఆ గ్రామంలో అందరూ కూడా పని కల్పించి ఎంజిఎన్ఆర్ పథకం క్రింద ప్రతి ఒక్క జాబ్ కార్డ్కి కూడాను వంద రోజులు పనిదినాలు కల్పించాలి కాబట్టి ప్రతి ఒక్క బేసేకరికి కూడాను వారం వారంగా డిమాండ్ తీసుకొని వాళ్ళు పని చేస్తున్నప్పుడు ఆ పనితీరును కూడాను పరిశీలించి ముఖ్యంగా ఈ సంవత్సరం మూడు వందల ఏడు రూపాయలు యావరేజ్ వేజ్ అనేది ప్రభుత్వం నిర్దేశించున్నారు కాబట్టి మూడు వందల ఏడు రూపాయలు వేసేకరికి రావాలనంటే వాళ్ళు కనీసం నాలుగు గంటల ఉదయం ఆరు పని పనిచేసి అంటే మనకిప్పుడు సీజన్ కూడా సమ్మర్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఇంత త్వరగా వచ్చి పని చేసుకుంటే త్వరగా వెళ్ళిపోతే ఎండ అనేది ఇబ్బంది ఉండదు కాబట్టి ఒక నాలుగు గంటలు పనిచేసి మార్కింగ్ ఇచ్చిన ప్రకారంగా ఒక గ్రూప్కి ఎంత మార్కింగ్ ఇచ్చారో ఆ మార్కింగ్ ప్రకారంగా పని చేస్తే అక్కడ మనకి పని క్వాంటిటీ కనిపిస్తుంది క్వాలిటీ కనిపిస్తుంది వాళ్ళకి వేజ్ కూడా మూడు వందల ఏడు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క ఎంజిఎన్ఆర్జీ సిబ్బంది కూడాను యావరేజ్ వేజ్ పరంగా కానీ హండ్రెడ్ డేస్ పనులు కనిపించడంలో కానీ తర్వాత మనకి కేటాయించిన లేబర్ బడ్జెట్ను సాధించడంలో కానీ అందరూ కూడాను ఎటువంటి పొరపాటు లేకుండా చేయవలసిందిగా వాళ్ళకి సూచించడమైనది అదేవిధంగా ముఖ్యంగా మనకి ఎంజీఏనా పథకం అంటే హార్టికల్చర్ ఇది తరతరాల్లో కూడాను కనిపించే అసెట్ కాబట్టి మన మొత్తంగా నెల్లూరు క్లస్టర్ కింద పద్దెనిమిది వందల యాభై ఎకరాలు ఇచ్చినారు కలువాయికి మూడు వందల యాభై ఎకరాలు ఇచ్చినారు దీంట్లో అందరూ సన్న చిన్నగా రైతులు కూడాను ఈ పథకాన్ని ఉపయోగించుకొని మనకి మూడు సంవత్సరాలు కూడా ఈ మొక్క సంరక్షణ కింద వాళ్ళకి నిధులు ఇస్తారు కాబట్టి ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఎకరాలు మనము ఐడెంటిఫై చేస్తున్నాము ఇటీవల కూడా చీఫ్ నాకు మన ఏడవ ఎనిమిదవ తారీఖున వన్ డే క్యాంపెయిన్లో కూడాను మన మండలం నుంచి కూడా మొక్కలు నాటించున్నాము అదేవిధంగా ఈ జూలై నెలాఖరు లోపల మన కేటాయించిన మూడు వందల యాభై ఎకరాలకు సంబంధించి శాంక్షన్ తీసుకొని పిట్టింగ్ ఫిట్టింగ్ తవ్విస్తే మనము అగస్ట్ నుంచి కూడాను మొక్కలు నాటేదానికి మనకి సీజన్ కూడా సరిపోతుంది కాబట్టి అందరికి కూడాను మనకి ప్రతి ఒక్క గ్రామంలో కూడాను అర్హులైన సన్న చిన్నకారు రైతులను ప్రోత్సహించి ఆ డాక్యుమెంట్స్ తీసుకొని ఈ నెల అతని లోపల ఫిట్టింగ్ స్టార్ట్ చేయాల్సిందిగా కోరుకుందాము అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడాను ప్రతి నెల మూడవ శనివారం రోజు శ్వాస కార్యక్రమం అనేది జరుగుతుంది స్వచ్ఛాంగ స్వర్ణాంగ దీంట్లో ఏంటంటే మన గ్రామంలో ఉండే పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉండాలని ఉద్దేశం ఉద్దేశంతో ఎక్కడైతే డ్రైన్స్ లేకుండా ఇంటి దగ్గర నీరు నిలబడి ఉంటుందో అక్కడ మనకి సోక్ పిట్స్ అనేది చేయమని చెప్పి చెప్పిన్నారు కాబట్టి మనకి జూన్ జూలై ఆగస్ట్ నెలకి మూడు నెలలకు సంబంధించి మూడు గ్రామాలని మనం ఎంపిక చేసుకొని దాంట్లో సోక్ ఫిడ్స్ వెండర్స్ ఎవరన్నా ముందుకు వచ్చి ఈ మెటీరియల్ అంతా కూడాను వాళ్ళు కలెక్షన్ చేసుకొని వాళ్ళు పని చేస్తే వాళ్ళకి వెండర్ కింద అమౌంట్ కూడాను రిలీజ్ చేస్తాం కాబట్టి ఈ సోప్ ఫిడ్స్ ఏ గ్రామాల్లో ఇప్పుడు ఐడెంటిఫై చేయాలని కూడా నిర్ణయిస్తాము అదేవిధంగా మనకి క్యాటిల్ సెంటర్స్ ఇప్పటిదాకా నూట పదమూడు ఇచ్చిన్నారు వీటన్నిటి కూడాను నిధులు రిలీజ్ అయినాయి ఎక్కడికైతే ఎవరికైతే క్యాటిల్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ కంపోజ్ ఫిడ్స్ అనేది ఇండివిజువల్ కంపోజ్ ఫిడ్స్ అనేది రెండు గుంటలు తప్పాలి దీనికి ఆరు పనితీనాలు కూడా వస్తుంది కాబట్టి ఇది మనకి టార్గెట్గా ఇచ్చిన్నారు ఒక ప్రతి జీపీ కూడాను వంద చొప్పున చేయాలి మనకి ఇరవై జీపీలు ఉన్నాయి కాబట్టి రెండు వేల కంపోస్ట్ పిట్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఎవరికైతే పశువులు ఉన్నాయో పశువులు ఉండే దగ్గర క్యాటరింగ్ షెల్టర్స్ ఉండే దగ్గర కూడా ఇవి తయారు చేయాలి విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి జేఈఈ స్టార్స్ ఈ లైట్ బ్యాచ్ దైలియంట్ ఫీచర్స్ ఆఫ్ జేఈఈ స్టార్స్ ఈ లైట్ బ్యాచ్ కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేక రకమైన డౌట్ క్లియరింగ్ సెషన్స్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలలో లలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో స్టెప్ బై స్టెప్ సాల్వేషన్ క్విక్ ప్రాబ్లమ్ సాల్వింగ్ రివిజన్ బుక్ ఫుల్ లెంత్ జేఈ అడ్వాన్స్డ్ మార్క్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం విద్యార్థుల విజయం విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ నెల్లూరు తిరుపతి